హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Sowmya Katoori. మళ్ళీ కొత్త వంటకంతో మేము ముందుకు వచ్చేసానండి. అదే ఈరోజు బూందీతో లడ్డు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దయచేసి నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఒక గ్లాస్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ శనగపిండి తీసుకుంటే one and half glass sugar తీసుకోవాలి. దానికి తగ్గట్టు కొన్ని వాటర్ పోసుకొని పాకంని పక్కన ఒక స్టవ్ మీద వెలిగించి లేత పాకం వచ్చేంత వరకు చక్కెర కలుపుతూ ఉండాలి. తర్వాత పక్కన ఇంకో గిన్నె పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా శనగపిండి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఇలా శనగపిండి గిన్నెలో తీసేసుకొని ఇలా మంచిగా బూందీ తయారు చేసుకోవాలి. లడ్డు చేయడానికి ఫస్ట్ పాకం ఎంత ఇంపార్టెంటో బూందీ కూడా అంతే ఇంపార్టెంట్. ఆ బూందీ ఎలా ఉండాలి అంటే మరీ క్రిస్పీగా చేయొద్దు. మామూలుగా ఒక వన్ మినిట్ వేడి చేసి ఎంబడే మనం చేతితో ఇలా చూసేసుకొని త్వర త్వరగా తీసేసి పక్కన పాకం రెడీ అయిన పాకంలో ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయాలి. ఆల్టర్నేట్గా టూ చేస్తూ ఉండాలి. చూడండి, ఇలా ఇట్లా ప్రెస్ చేసి జస్ట్ ఇలా రావాలి, అంతేకాని రెడ్డిష్గా కావద్దు. అప్పుడు మనకి లడ్డు కట్టడానికి అంత బాగోదు. కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా బూందీ కొట్టుకుంటూ పక్కన పాకంలో వేసేస్తా వేసేస్తూ ఉండాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను, చూసేయండి. మళ్ళీ మొత్తం క్లియర్గా నీట్గా బూందీ అంతా తీసేసుకొని ఆయిల్ లేకుండా చూసుకొని పక్కనున్న పాకంలో వేసేసుకోవాలి. చూడండి, మళ్ళీ గిన్నెతో దాంట్లో జల్లిగంటలో వేసేసుకొని ఇలా బూందీని అలా తిప్పుతూ దాంట్లో నూనెలో వేడి వేడి నూనెలో వేసేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ప్రతిసారి మనం బూందీ కొట్టే ప్రతిసారి కంపల్సరీగా జల్లిగంటని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా బూందీ ఎంత హోల్ ఉంటే అందులో నుండి అన్ని హోల్స్ నుండి కింద పడుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసేసుకొని పక్కనున్న పాకంలో వేసేసుకోవాలి. మొత్తం బూందీ అంతా చక్కగా అందులో వేసేసుకున్న తర్వాత పాకం వేడివేడిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం బూందీని పాకంలో బాగా కలుపుకుంటూ అలా బాగా ప్రెస్ చేయాలి. అప్పుడే మనకు లడ్డూని కట్టడానికి ఈజీగా ఉంటుంది. మీకు కావాలంటే జీడిపప్పులు, బాదం పప్పులు లైట్గా
గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకొని పెట్టేసి దాని
ఆయిల్లో ఆర్ నెయ్యిలో ఫ్రై చేసుకొని అది కూడా అందులో యాడ్ చేసేసుకోవచ్చు. పాకంలో యాడ్ చేసేసుకొని ఇలా రౌండ్ రౌండ్గా లడ్డూలు చేసుకొని తినేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. Please like, share and subscribe to my channel.